అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చితే మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు ఏంటనేది కూడా వీలైతే కామెంట్ చేయండి. సో కొన్ని కీలకమైన అంశాలు ఏంటంటే, ఒకటి ఇంపార్టెంట్, మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఉంది కదా. సో ఆ రిలయన్స్ వాళ్ళు మన రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నారు. అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నారు అనమాట. సో దాంతో దాదాపుగా లక్షన్నర మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఐదు వందలు ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు, ఆ గ్యాస్ను ఇల్లు వాహనాలకు వినియోగించే అవకాశం. ముఖ్యమంత్రి సమక్షంలో ఎంఓయూపై సంతకాలు. ఆర్సెలార్ మిత్తల్ ఒకటి పాయింట్ ఆరు ఒక లక్షల కోట్ల ప్రతిపాదన తర్వాత మరో భారీ ఒప్పందం. ఒకవైపేమో బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు దాదాపుగా డెబ్భై వేల కోట్లతో అది ప్రపోజల్లో ఉంది, ఆల్మోస్ట్ ప్లానింగ్ ఫైనల్ అయింది. మరోవైపు ఆర్సెలార్ మిత్తల్ వాళ్ళది ఒక భారీ స్టీల్ ప్లాంట్ ఒకటి పాయింట్ ఆరు ఒక లక్షల కోట్లు, మన ఇండియాలో అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ అది. ఇప్పుడేమో రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి. సో ఈ మూడు పెట్టుబడులు ఈ మూడు పెట్టుబడులు ఈ మూడు భారీ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా సుమారుగా ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అయితే దశల వారీగా జరుగుద్ది, అంత వెంటనే ఒకేసారి జరిగిపోదు. ఈ ఐదేళ్లలో జరిగితే గొప్పే, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ జరిగితే గొప్పే. కాకపోతే మనం ఆశిద్దాం, జరగాలని ఆశిద్దాం. సో దీ ఇదేంటంటే సిబీజీ ప్లాంట్లు అన్నమాట. శుద్ధ ఇంధన రంగంలో రిలయన్స్ సంస్థ భారీ పెట్టుబడులు పెట్టనుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్రంలో ఐదు వందల ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్లాస్ బయోగ్యాస్ ప్లాంట్లను రిలయన్స్ బయో ఎనర్జీ లిమిటెడ్ ఏర్పాటు చేయనుంది. దీనికి రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల్లో అంట, కాకినాడలో మూడు, రాజమహ రాజమహేంద్రవరంలో రెండు, విజయవాడ, కర్నూలు, నెల్లూరులో ఒక్కొక్కటి చొప్పున ఎనిమిది ప్లాంట్లు ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత రాష్ట్రం మొత్తం మరో పన్నెండు ఏర్పాటు చేస్తారు, మొత్తం మీద ఇరవై. సో ఇది మంచిదే, మంచి విషయం. ఇటువంటి పెట్టుబడులు ఇంకా రావాలని కోరుకుందాం. మరి రెండు వేల ఇరవై మూడు మార్చిలో విశాఖపట్నంలో జరిగిన జిఏఎస్ సదస్సు లాంటి రియాలిటీ షో ఇది కాదు. వీళ్ళేమి ఒక ఐప్యాక్ పెయిడ్ ఆర్టిస్టులు కాదు, వీళ్ళు రిలయ రిలయన్స్ నుంచి వచ్చిన వాళ్ళు. మనం కూడా పెట్టాం విశాఖపట్నంలో ఒక జిఏఎస్ సదస్సు పెట్టి దానికి ఐప్యాక్ వాళ్ళని ప్రతినిధులుగా రప్పించి వాళ్ళతోనే ఒప్పందాలు చేసుకొని ఒక రియాలిటీ షో సృష్టించి ప్రపంచాన్ని నమ్మించాం. ఒక రియాలిటీ షోని ఇది నిజమే అని నమ్మించాం. దాంతో ప్రజలు మోసపోయారు అని మీరు మోసపోయారు, ప్రజలు మోసపోలేదు, చివరికి మీరే మోసపోయారు. ఆ రిజల్టే పదకొండు. సరే, అవన్నీ మళ్ళీ చెప్పకూడదులే కానీ మళ్ళీ ఫీల్ అవుతారులే కానీ పక్కన పెట్టేద్దాం, రాజకీయాలు అంతేలే. తర్వాత ప్రజలు గమనిస్తుంటారు, జాగ్రత్త. సభలోనూ బయట మీ భాష ప్రవర్తన చాలా కీలకం. ఇసుక, మద్యం వ్యాపారాల్లో తలదూర్చొద్దు. అసెంబ్లీలో రూపొందించే పాలసీలే సమస్యలకు పరిష్కారాలు. ఎన్డీఏ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో నిన్న ఎన్డీఏ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సీఎం గారు సమావేశమయ్యారు. ఎందుకంటే శాసన శాసనసభ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి సభలో ఎలా వ్యవహరించాలి ఏంటనేది మొత్తం మీద డిస్కస్ చేశారు. అలాగే విప్లను కూడా నియమించారు నిన్న. చీఫ్ విప్గా ఆయన <clears throat> జీవీ ఆంజనేయులు గారును, డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు, శాసనసభ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు నియమించారు. సో అట్లా ఆల్మోస్ట్ ఫైనల్ అయ్యాయి కొన్ని పేర్లు. అలాగే విప్పులుగా కూడా పదిహేను మందికి అవకాశం ఇచ్చారు. ఆ నలుగురు డైరెక్షన్లోనే సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి ఆదేశాలతోనే సోషల్ మీడియాలో పోస్టులు. భార్గవరెడ్డి వచ్చాక వాటిలో అసభ్యతను పెంచాం. వాంగ్మూలంలో వర్రా రవీందర్ రెడ్డి వెల్లడి. అర్జున్ రెడ్డి జగన్కు సమీప బంధువు. భార్గవరెడ్డి వచ్చాక అసభ్యత అంటే ఈ బూతులు, ఈ అసభ్య పదజాలాలు ఎక్కువగా వైసీపీ సోషల్ మీడియాలో వాడడానికి కారణం భార్గవరెడ్డి గారంట. మరి ఆయన ఏం చదువుకున్నారో కానీ బహుశా బూతులు సోషల్ మీడియాలో బూతులు వాడడంలో ఏమైనా పీజీ చేశారేమో, లేకపోతే అన్ని బూతులు ఏంటండి అంత చెత్తగా ఎలా కామెంట్ చేయగలరండి? వైకాపా అధినేత జగన్ను విమర్శించే ప్రత్యర్థి పార్టీల నేతలు వారి కుటుంబ సభ్యులపై అసభ్య పోస్టులు పెట్టేలా ఆదేశాలు ఇచ్చిన ఆ party social media convener Sajjala Bhargava Reddy మెడకు ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు పోలీస్ స్టేషన్లలో అతనిపై కేసులు నమోదు కాగా పులివెందుల్లో ఎస్సీ ఎస్టీ కేసు నమోదు కీలకంగా మారింది. ఇదే కేసులో జగన్ సమీప బంధువు అర్జున్ రెడ్డి పాత్ర ఉన్నట్టు గుర్తించారు. సో జగన్ సమీప బంధువు అర్జున్ అర్జున్ రెడ్డి, మరోవైపు అవినాష్ రెడ్డి గారి పిఏగా ఉన్న రాఘవరెడ్డి కూడా ఈ కేసులో ఇరుక్కునే ఛాన్స్ ఉంది. సో సోషల్ మీడియాలో ఇంత అసభ్యకరమైన పోస్టులు పెట్టి షర్మిల గారిని సోషల్ మీడియా సైతాన్లకు జగనే నాయకుడు, విషనాగులతో పాటు అనకొండను పట్టుకోవాలి, నన్ను మా అమ్మ విజయమ్మను తిట్టించారు, పోస్టులు పెట్టొద్దని జగన్ చెప్పి ఉంటే అప్పుడే ఆగేవి. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ధ్వజం. నిజమా కాదా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిగా పోస్టులు వెళ్తే ఆయన ఇమీడియట్గా ఆపండి మీరు అని చెప్తే ఆపేస్తారుగా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పట్టుకోవాలి అని షర్మిల గారు అనడం న్యాయం ఉందా లేదా మీరు ఒకసారి కామెంట్ చేయండి. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పట్టుకోమంటున్నారు, అరెస్ట్ చేయమంటున్నారు సోషల్ మీడియా కేసుల్లో. అందులో న్యాయం ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వద్దు అని చెప్తే ఆగిపోతారు కదా. సో మొత్తం మీద ఈ ఉచ్చు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి బిగుస్తోంది.
సో ఈ సోషల్ మీడియా పోస్టుల్ని సాక్షిలో వాళ్ళకు వాళ్ళు సమర్థించుకున్నారు. దమననీతి, అరాచక రీతి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతులను నొక్కేస్తున్న బాబు సర్కార్, రాష్ట్రంలో పోలీసులను అడ్డుపెట్టుకుని నిరంకుశత్వం, పచ్చి బూతులు, పనికిమాలిన బూతులు, అసభ్య పదాలను వాడి తిట్టి తమ రాజకీయ ప్రత్యర్థుల కుటుంబ సభ్యులకు వాళ్ళ ఇళ్లల్లో ఆడవాళ్లను కించపరిచేలా అసభ్య పదాలను వాడి చివరికి వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తుంటే దమన నీతి, అరాచక రీతి అని చెప్పి రాసుకుంటున్నారనమాట. సొంత పత్రిక ఉంటే మాత్రం ఉంటుందన్నమాట. సో ఇది గట్టిగానే రాశారు సాక్షిలో. అయితే ఇక్కడ సోషల్ మీడియా గురించి సింపుల్గా చెప్పాలి. వైసీపీ సోషల్ మీడియా అంతా ఆర్గనైజ్డ్ క్రైమ్ వ్యవస్థ. వైసీపీ సోషల్ మీడియా ఏంటంటే అంతా ఆర్గనైజ్డ్ క్రైమ్. ఒక సెంట్రల్ ఆర్గనైజ్డ్ టీం ఉంటుంది, వాళ్ళు చెప్తారు ఎవరిని అటాక్ చేయాలి, ఎవరిని ఎంత మేరకు అటాక్ చేయాలి, ఎవరి మీద బూతులు, ఎవరి మీద బూతులు వద్దు, ఇలా చెప్తారనమాట. టీడీపీలో సోషల్ మీడియాలో కూడా, టీడీపీ సోషల్ మీడియాలో కూడా చెత్త ఉంటుంది. వాళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదు, ఎవరికి వాళ్ళు చేసుకుంటారనమాట. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా సోషల్ మీడియా హీరోలుగా ఉంటారు. ఎంత చీప్గా ఉంటుందంటే టీడీపీ సోషల్ మీడియాలో కూడా ఒక ఆశ్చర్యకరమైనది మీకు నేను చూపిస్తాను చూడండి. సో నేను ట్విట్టర్లో ఈ మధ్య యాక్టివ్గా ఉంటున్నా. సో ట్విట్టర్లో నేను కొన్ని పోస్టులు పెడతా ఉంటా. ఇదిగోండి, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా, ఒక్క రెండు నిమిషాలు దీనికి టైం కేటాయించండి. Sorry to say this, worst party worst party on this earth. మరి ఇన్ని దారుణాలు, ప్రభుత్వ డబ్బుతో పార్టీ వాళ్ళకి జీతాలు ఇచ్చి సొంత వాళ్ళని తిట్టించడం కరెక్ట్ కాదు అని చెప్పి ఎవరి గురించి ఉద్దేశించానో, నేను ప్రభుత్వ ధనంతో పార్టీ వాళ్ళకి జీతాలు ఇచ్చి సొంత వాళ్ళని తిట్టించింది ఏ పార్టీ, ఆ పార్టీ గురించి పోస్ట్ పెట్టా. సో నా పోస్టులన్నీ కూడా స్ట్రైట్గా ఉంటాయి, సింపుల్గా. ఫేక్ పోస్టులు, మార్ఫింగ్ ఫోటోలు పెట్టిన వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు, మంచిదే, మరి టీడీపీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి నేను ఒక క్వశ్చన్ వేశాను. అంటే నేను ఉన్నదన్నట్టు ప్రభుత్వ ప్రభుత్వం తప్పులు కూడా చెప్పేస్తా. మద్యం ఇసుకలో అవినీతి వద్దు, చంద్రబాబు గారు పదే పదే చెప్తున్నారు, కానీ మద్యం ఇసుకలో వాటాలు ఇవ్వకుండా ఇవ్వని ఎమ్మెల్యేలు ఇంకా నాయకులను బెదిరిస్తున్నారు, మరి ఆ ఎమ్మెల్యేల సంగతి ఏంటి అని ఒక ప్రశ్న వేశారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ మీద నాకు నిత్యం ప్రశ్నలు వస్తున్నాయి, ముఖ్యంగా ఈ ట్వీట్ బాగా అర్థం చేసుకోండి. ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు ఇబ్బందిగా ఉంది, మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారో ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పి మొన్న ఒక ట్వీట్ చేశాను. ఇట్లా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, ప్రభుత్వ తప్పులు చెప్తూ, అలాగే ప్రతిపక్షం గతంలో జరిగిన తప్పులను విమర్శిస్తూ ట్వీట్లు చేస్తూ ఉంటాను. అయితే నాకు ఈ ట్విట్టర్లో టీడీపీ వాళ్ళ నుంచి బెదిరింపులు అనమాట. ఎవరో ఒక ఒక ఎవరో ఈ టీడీపీ హ్యాండిల్ రన్ చేస్తున్న వ్యక్తి నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి అని చెప్పి నన్ను వ్యక్తిగతంగా నా వ్యక్తిత్వం హననం చేసేలా పోస్టులు పెట్టాడు. నేను అతనికి రిప్లై ఇచ్చా, ఖాళీగా ఉన్నాను కదా రిప్లై ఇచ్చా. ఆ తర్వాత రిప్లైకి నాకేమొచ్చింది తెలుసా, ఇదిగో బ్రదర్, నీకు ఒక నిజం చెప్తా, హానెస్ట్ నోట్, హిట్ లిస్ట్లో ఉన్నావు, బెటర్ టు కీప్ కామ్. నేను టీడీపీ వాళ్ళ హిట్ లిస్ట్లో ఉన్నానంట. Nine I media channel power తెలియడం లేదు, రా టీం ఎప్పుడూ వర్క్ చేస్తుంది మీ పైన. అంటే నా పైన నా పైన టీడీపీ రా టీం వర్క్ చేస్తుందంట, నేను టీడీపీ వాళ్ళ హిట్ లిస్ట్లో నేనున్నానంట, నేను సైలెంట్గా ఉండాలంట, వాళ్ళు నన్ను ట్రోల్ చేస్తారంటే సైలెంట్గా ఉండండి అని నన్ను నన్ను బెదిరిస్తున్నారు టీడీపీ సోషల్ మీడియాలో. మరి వీళ్ళని ఏమనాలి? వీళ్ళు ఈ ఛానల్ ఈడెవడ నైన్ I media channel ఈడెవడో తెలియదు. వీడు మన ఛానల్లో పాత వీడియోలు ఉంటాయి, వాటిలో ముక్క ముక్కలు ముక్క ముక్కలు కట్ చేసి ట్విట్టర్లో ట్రోల్ చేస్తున్నాడు నన్ను. పాత వీడియోలు. ఇప్పుడు నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీలో టీడీపీ పోల్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయిందని చెప్పా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది పోలింగ్ డే రోజు కూడా టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఇబ్బంది పడిన సంగతి నాకు బాగా తెలుసు. నేను అప్పుడు అక్కడే ఉన్నా, నేను ప్రత్యక్ష సాక్షిని. ప్లస్ ఆ ఇంట్లో ఆ నైటు రెండు గంటల వరకు రివ్యూ చేశాం మేము. అప్పట్లో నేను ఈనాడులో వర్క్ చేసినప్పుడు అంత చేసేవాడిని. సో అది నాకు బాగా తెలుసు ఆ రోజు ఏం జరిగిందో. నేను దాని మీద వీడియో చేస్తే దానిలో చిన్న మొక్క కట్ చేసి నిన్న ఒక పోస్ట్ పెట్టాడు, బాలినేని దగ్గర డబ్బులు తీసుకొని వీడు వీడియో చేశాడు అని. బాలినేనికి నేను ఎంత బద్ధశత్రువో ఆ జిల్లాలో అందరికీ తెలుసు. బాలినేని గారి మీద ఎన్ని వీడియోలు చేశానో, అతని రాజకీయం మొత్తం, ఆయన ఎంత డేంజరస్ పొలిటీషియన్ అనేది నేను ఎన్ని వీడియోలు చేశానో అందరికీ తెలుసు, మన వ్యూయర్స్ అందరికీ తెలుసు. కానీ వీడు నేను బాలినేని దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నానని పెట్టాడు అనమాట. ఇట్లా నీచం టీడీపీ సోషల్ మీడియా కూడా నీచం. వీళ్ళకి ఏంటంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా పెడతారనమాట. సో అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే Y C P social media organised structure, organised crime. టీడీపీలో ఎవడికి వాడే కంట్రోలింగ్ వ్యవస్థ అనేది ఉండదు. ఎవడికి వాడే, ఎవడికి వాడు నచ్చకపోతే పెట్టేయడమే. ఎదుటి వాళ్ళ విలువ తెలియదు, ఎదుటివాడు ఎవడనేది తెలియదు, ఆడి స్థాయి తెలియదు. ఎవరినో ఒకరిని టార్గెట్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు. ఇంకా వాళ్ళకి తెలిసినవి తెలియనివి అడ్డగోలుగా పోస్టులు పెడతారు టీడీపీ సోషల్ మీడియా. దానికి ఒక కంట్రోల్ లేదు. సో దానికి అంతిమంగా ఎవరైనా ఏమనుకుంటారు, టీడీపీ వాళ్ళే తిట్టిస్తున్నారు అనుకుంటారు. ఇప్పుడు నేను ఆ పోస్ట్ చూసి ఏమనుకోవాలి, టీడీపీ పెద్దలే నన్ను తిట్టిస్తున్నారేమో అనుకోవాలి. కానీ నేను కేర్ చేయను. సో అంటే జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, వైసీపీ వాళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ కాబట్టి ఇందులో పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి, పెద్దల పాత్ర దీనిలో ఖచ్చితంగా ఉంటుంది. షర్మిల గారు పెట్టింది వాస్తవమే. సో ఈ సోషల్ మీడియా పోస్టుల మీద ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు, చిచ్చు పెట్టే ముఠ Y C P social media organised crime, Varra Ravindra Reddy అందులో భాగస్వామి, సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి కీలక పాత్ర. అంటే నేను ఇందాక ట్విట్టర్లో ఎందుకు చూపించాను అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను అంటే స్పష్టంగా ప్రభుత్వం చేసే తప్పులు లోపాలు కూడా చెప్తున్నా, అలాగే గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులు చెప్తున్నా. సో చివరికి వాళ్ళు అంటే ట్విట్టర్లో చీప్ ఫెలోస్ ఎక్కువ అండి, cheap fellows, useless fellows, immatured fellows ఎక్కువ. అందుకే నేను ఇంకా ట్విట్టర్ తీసా, అనవసరమని అక్కడ అంటే విలువ ఉండదన్నమాట అక్కడ. సో ఇంకా అనవసరమని నిన్న నిన్నటితో ట్విట్టర్ తీసేశా. వరస్ట్ ఫెలోస్ ఎక్కువ మంది ఉన్నారు, మనకు టైం వేస్ట్ తప్ప ఇంకేం యూజ్ లేదు. మన అభిప్రాయాలు చెప్పడం అయినా సరే ఆ స్వేచ్ఛ కూడా ఉండదు అక్కడ.
సరే, రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు. నలభై ఐదు మంది టీంపై case, A one Varra, A two Bhargava Reddy. Social మీడియాలో తప్పుడు ప్రచారాలు, నీచ పోస్టులు, సమాజంలో అలర్జడి, కులాల మధ్య వైషమ్యాలు, మహిళలు బాలికలను మానసికంగా హింసించడం, దళితులను కించపరచడం, బెదిరించి డబ్బులు వసూలు, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కుట్రలు, పులివెందుల కోర్టుకు వివరించిన పోలీసులు. వర్రాకు పద్నాలుగు రోజుల రిమాండ్, భార్గవ్పై లుక్అవుట్ నోటీసులు అన్నమాట. సో ఇట్లా వైసీపీ వాళ్ళ సోషల్ మీడియా బరి తెగించి చాలా దారుణాలు పోస్ట్ చేస్తే వాళ్ళ మీద ఇలా అరెస్టులు, లుక్అవుట్ నోటీసుల వరకు వచ్చారు. తర్వాత బాధ్యతగా ఉందాం, బూతులు తిడితే ప్రజలు స్వాగతించరు, వైసీపీ ఎమ్మెల్యేలా చేయొద్దు అని నిన్న చంద్రబాబు గారు ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టింది రాశారు. అలాగే రిలయన్స్ పెట్టుబడి, ఈరోజు ఈ మూడే హైలైట్ వార్తలు. ఒకటి, అరవై ఐదు వేల కోట్ల రిలయన్స్ పెట్టుబడి. రెండు, ఎమ్మెల్యేలతో చంద్రబాబు గారు మీటింగ్. మూడు, Y P Y C P social media organised crime. ఈ మూడు కూడా ఈరోజు బ్యానర్లు అనమాట, ఇంపార్టెంట్ వార్తలు. సో వీటి తర్వాత మనం నెక్స్ట్ అంశాలకు వెళ్ళిపోతే రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి అది చెప్పుకున్నాము. నేడు శాసనసభకు మూడు బిల్లులు, సభ్యులకు కాగ్ నివేదిక. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా బుధవారం ప్రభుత్వం మూడు బిల్లులను శాసనసభలో ప్రవేశపెట్టనుంది. ఇద్దరికి మించి పిల్లలు ఉన్నవారు స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులు అన్న నిబంధనను తొలగిస్తూ పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టాల్లో సవరణ చేయనున్నారు. ఇది ఒకటి మంచిది. ఒకప్పుడు పిల్లల్ని కనొద్దు అన్నారు, ఇప్పుడు పిల్లల్ని కనండి అంటున్నారు. కాబట్టి ఎక్కువ మంది పిల్లల్ని కన్నా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అలాగే అసెంబ్లీలో ఫుడ్ కాంట్రాక్టర్ మార్పు అంట. అసెంబ్లీలో ఫుడ్ కాంట్రాక్టర్ మారిపోయారు. సభ్యులు అధికారులకు ఆహారాన్ని మంగళవారం కొత్త కాంట్రాక్టర్ సరఫరా చేశారు. పాత కాంట్రాక్టర్ సోమవారం సభ్యులకు పెట్టిన భోజనం నాణ్యంగా లేదని గుర్తించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. చూసారా, అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు భోజనం క్వాలిటీగా లేకపోయేసరికి రెండో రోజు కాంట్రాక్టర్ని మార్చేశారు. ఒక ప్రభుత్వ హాస్టల్లో ఫుడ్ బాగోపోతే అలా మారుస్తారా? ఇమీడియట్గా మార్చరు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఫుడ్ క్వాలిటీ మార్ మారకపోతే నెలల తరబడి అతన్నే ఉంచారు. నెలల తరబడి ఆ పిల్లలు అదే ఆహారాన్ని తిన్నారు. ఈవెన్ మంత్రిగా పార్థసారథి గారు మూడు సార్లు విజిట్ చేశాక కూడా అక్కడ ఫుడ్ క్వాలిటీ మారలేదు. చివరికి రివ్యూలు చేసి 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 హెచ్చరించి హెచ్చరించేసరికి మార్చారు. చూసారా, ఎమ్మెల్యేలకు ఫుడ్ క్వాలిటీ బాగాలేదని ఒక్క రోజులో మార్చేశారు. రాష్ట్రంలో ఎంతమంది హాస్టల్లో ఎంతమంది పిల్లలు ఏం ఏం తింటున్నారు, ఫుడ్ ఏం క్వాలిటీ తింటున్నారు, మరి అక్కడ మార్చగలరా? మార్చరు. ఎందుకంటే ఎమ్మెల్యేలు కదా, పెట్టి పుట్టారు కదా ఎంతైనా. తర్వాత అసెంబ్లీలో ఇంకో విషయం ఉంది, ఫుడ్ కాంట్రాక్టర్ను మార్చారు, ఓకే. అసెంబ్లీలో ఈ మైక్ ఉంటుంది కదా, మైక్ ఎలక్ట్రానిక్ డివైజెస్ మెయింటెనెన్స్కి వైసీపీ ఉన్నప్పుడు సాక్షి ఛానల్లో కెమెరామెన్గా పనిచేసిన వ్యక్తికి కాంట్రాక్ట్ ఇచ్చారు. అదే వ్యక్తికి ఈ టీడీపీ ఈ కూటమి గవర్నమెంట్ వచ్చాక కూడా కాంట్రాక్ట్ కొనసాగించారు. అదే వ్యక్తికి, మార్చలేదు.
సరే, అవన్నీ బోల్డ్ ఉంటాయిలే, మనకెందుకులే. కానీ అసెంబ్లీ చీఫ్ విప్గా జీవీ ఆంజనేయులు, రికార్డు స్థాయిలో ఇరవై మందికి చీఫ్ విప్ విప్పులుగా నియామకం అవకాశం, జనసేన భాజపాలకు సముచిత ప్రాధాన్యం. సో మొత్తానికి విప్పులుగా టీడీపీ నుంచి పన్నెండు మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకళ్ళు. అంటే ఇంకా ఎమ్మెల్యేలు పదవులు ఎక్కువ ఆశించేసరికి ఏం చేస్తారు, పదవులు ఎక్కువ ఆశిస్తున్నారు. తర్వాత సోషల్ మీడియా సైతాన్లకు జగనే నాయకుడు. నా ఇదే ఇదే నాకు చెప్పుకున్నాంలే. తీతిదేలో అన్యమతస్తుల సేవలు అక్కర్లేదు, బోర్డు నూతన సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. జస్టిస్ ఏఎస్ వాకా ధర్మాసనానికి జగన్ కేసుల విచారణ. జస్టిస్ సంజయ్ కుమార్ వైదొలగడంతో బదిలీ చేసినట్టు ప్రకటించిన సీజేఐ. సో సంజయ్ కుమార్ వైదొలగడంతో ఏఎస్ వాకా ధర్మాసనానికి జగన్ కేసుల విచారణ బాధ్యత ఇచ్చారనమాట. రవీందర్ రెడ్డి అరెస్టుపై భారతి స్పందించాలి, ఆనం వెంకటరమణారెడ్డి డిమాండ్. అత్యంత శక్తిమంతుడు ప్రధాని మోదీ, ముఖ్యమంత్రుల్లో అగ్రస్థానంలో చంద్రబాబు. సో ఇది నేను సెపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇండియా టుడే వాళ్ళు చేసిన సర్వేలో ఇండియాలో అత్యంత ప్రభావశీలమైన అత్యంత శక్తివంతమైన పొలిటీషియన్స్ లిస్టులో నరేంద్ర మోదీ గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటే చంద్రబాబు గారు ఐదో ప్లేస్లో ఉన్నారు. సీఎంలో ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. అదనమాట ఇది. బోరుగడ్డ ఆజ్ఞలకు ఠానా తందానా, పోలీస్ స్టేషన్లో మేనల్లుడితో ముచ్చట్లు, బయటకు వచ్చిన సీసీ ఫుటేజీ, ఇప్పటికే బిర్యానీ విందు దిండు సమకూర్చి పోలీసులు అబాసుపాలు. మొత్తానికి పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్ ఆ కిటుకు ఏం తెలిసిందో కానీ పోలీసులందరినీ అతను అదుపులో పెట్టుకున్నాడు. పోలీసుల్ని ఆడుకుంటున్నాడు అతను. అతని వలన పోలీసులు సస్పెండ్ అవుతున్నారు, విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరి అతను ఏమైనా ఇస్తున్నాడా లేకపోతే అతనికి లొంగిపోయారా, ఎందుకు లొంగిపోయారో తెలియదు. కానీ అతను పోలీస్ స్టేషన్లో ఉన్నట్లేదు. ఏదో ఒక మంత్రి గారు గెస్ట్ హౌస్కి వెళ్తే మంత్రి గారిని ఎలా చూసుకుంటారో బోరుగడ్డ అనిల్ని అలా చూసుకుంటున్నారు పోలీస్ స్టేషన్లో. అదే కనిపిస్తున్నాయి సీసీ ఫుటేజీలు, అవే లీక్ అవుతున్నాయి. సో దాని మీద పోలీసులు కూడా సీరియస్గానే రియాక్ట్ అవుతున్నారు. రౌడీ షీటర్కు దాసోహమా అని రాశారనమాట. అటువంటి వాళ్ళని బాగానే చూసుకుంటారు, మా వంటి వాళ్ళనే హిట్ లిస్ట్లో పెడతారనమాట టీడీపీ వాళ్ళు. సిగ్గు ఉండాలి. చెదురుతున్న కెనడా కలలు, విద్యార్థులకు తగ్గిన ఉద్యోగ అవకాశాలు, ట్యూషన్ ఫీజులు ఇరవై ఐదు శాతం పెంపు, భారీగా పెరిగిన జీవన వ్యయంతో అవస్థలు, పర్మనెంట్ రెసిడెన్స్ లభించడం ఇప్పట్లో కష్టమే అని రాశారు. తర్వాత విదేశీ నైపుణ్యంతో పోలవరంపై డిజైన్లు, ఆస్ట్రియా కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో రూపకల్పన, విదేశీ నిపుణుల బృందం పరిశీలన, ఆ తర్వాత కేంద్ర జల సంఘం ఆమోదం, డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్ సేవలకు స్వస్తి. విదేశీ ప్లానింగ్లో విదేశీ నిపుణుల సమక్షంలో పోలవరం డిజైన్లు అయ్యి ఫైనల్ అవుతున్నాయి. రిలయన్స్ సంస్థ పెట్టుబడులతో రావడం ఆనందదాయకం. ఎస్, ఆ నలుగురు డైరెక్షన్లోనే. ఎస్, ఇష్టం వచ్చినట్టు కట్టబెట్టేశారు. వందల కోట్ల విలువైన రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు అక్రమార్కుల పాలు. విజయనగరం జిల్లాలో జేసీ కిషోర్ కుమార్ నిర్వాకం. వైకాపా ప్రభుత్వ హయాంలో చెలరేగిన వైనం. ఎన్డీఏ సర్కార్ సీరియస్, విచారణ నివేదికను అనుసరించి చర్యలు. విజయవాడ జేసీగా పనిచేసిన ఐఏఎస్ కిషోర్ కుమార్ గారంట తనకు ఇష్టం వచ్చిన వాళ్ళకి రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు కట్టబెట్టేశారంట. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఆయనే కాదండి, ఇంకా చాలామంది జేసీలు అలా పనిచేశారు, చాలామంది కలెక్టర్లు అలా పనిచేశారు. చూడాలి. తర్వాత రామ్ గోపాల్ వర్మకు నోటీసులు, చంద్రబాబు పవన్లపై అసభ్య పోస్టులు పెట్టారంటూ పోలీసులకు ఫిర్యాదు. ఇది నిన్న చెప్పుకున్నాం. తర్వాత పోలవరం ఎడమ కాలువ పనులకు గుత్తేదారుల పోటీ, ఒక్కో ప్యాకేజీకి నాలుగైదు సంస్థల బిడ్లు. ఇది ఎవరికి వచ్చినా సరే సబ్ కాంట్రాక్ట్ మాత్రం ఎమ్మెల్యేలే చేసుకుంటారు. తర్వాత సామాజిక కార్యకర్తల అరెస్టుపై ఎన్హెచ్ఆర్సీకి వైకాపా ఫిర్యాదు. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది తిది తెదేపా ఎంపీ దగ్గుమల్ల. నా భర్తను స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు వైకాపా అధ్యక్షుడు జగన్తో రవికిరణ్ భార్య సుజన. తన భర్తపై గుడివాడ, అరండల్పేట, విశాఖపట్నంలో మొత్తం తొమ్మిది కేసులు పెట్టారు. ఉన్నతాధికారుల ఆదేశాలను అనుసరిస్తూ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, ఆయన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పడం లేదు అని వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్త ఇంటూరు రవికిరణ్ భార్య సుజన ఆరోపించారు. మొత్తానికి వచ్చే ఎన్నికల్లో ఇంటూరు రవికిరణ్కి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తారు. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి ఈ మాట. ఇంటూరు రవికిరణ్ అండ్ నాగార్జున యాదవ్ వంటి వాళ్ళకి వచ్చే ఎన్నికల్లో సీట్లు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఇది పక్కన పెట్టేద్దాం, ఈనాళ్ళు అయిపోయాయి. తర్వాత సర్కారు చదువుల చతికిల, వికటించిన టీచర్ల సర్దుబాటు ప్రక్రియ. బహుశా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య రాయాల్సిన వార్తల్ని సాక్షి ఇప్పుడు రాస్తుంది. సర్కారు చదువులు అప్పుడే చతికిల పడ్డాయి. స్కూల్స్ని తీసుకెళ్ళి అటు విలీనం చేయడం, విద్యార్థులకి అర్థం కాని విధానాలు తీసుకురావడం, సో అప్పుడే చతికిల పడ్డాయి. దాన్ని ఇప్పుడు ఎంతో కొంత సరిదిద్దే ప్రక్రియ జరుగుతోంది. ఉపాధ్యాయులు లేక మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు ఉక్కిరిబిక్కిరి. మూడు నుంచి ఎనిమిది తరగతులకు సబ్జెక్టు టీచర్ల తొలగింపు. ఆందోళనలో ఉన్నత తరగతుల విద్యార్థులు. ఎస్జిటీలను ఇస్తామని చెప్పి కేటాయించిన విద్యాశాఖ. ముప్పై వేల మందిని మిగులుగా చూపించి తొమ్మిది వేల డెబ్బై ఐదు మందికి స్థానచలనం. ఉపాధ్యాయులు లేని స్కూళ్లలో సర్దుబాటు చేయని ప్రభుత్వం. రాష్ట్రంలోని ఐదు వందల రెండు హై స్కూల్ ప్లస్ కాలేజీలకు అన్యాయం అంట. ఇవ్వండి ఫిర్యాదు, పెట్టేద్దాం కేసు. సోషల్ మీడియా యాక్టివిస్టులపై కొనసాగుతున్న కేసుల పరంపర. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై మరో కేసు. ప్రముఖ దర్శకుడు ఆయన ఇప్పుడు కాదు, ఒక పదిహేనేళ్ల కిందట ఆయన ప్రముఖ దర్శకుడు. ఇప్పుడు ప్రముఖ దర్శకుడు కాదు, ఇప్పుడు చిల్లర దర్శకుడు. పదిహేనేళ్ల కిందట రామ్ గోపాల్ వర్మ భారతదేశంలో టాప్ ఫైవ్ దర్శకుల్లో ఒకడు. ఆయన తీసిన సినిమాలు అంత అంత ఎఫెక్టివ్గా ఉంటాయి కొన్నేళ్ల కిందట. ఎందుకు మరి ఏమైందో ఏమో, ఆయనలో వికృత ఆనందం, పైశాచికత్వం బయటకు వచ్చి చిల్లర సినిమాలు, చీప్ సినిమాలు, రక్త చరిత్ర సినిమాలతో ఆయన స్టోరీ అయిపోయినట్టే. ఇంకా ఆయన చివరి సినిమా కొంచెం బాగుంటుంది, ఇంట్రెస్ట్గా అనుకున్నది ఏమైనా ఉంది అంటే రౌడీ, మోహన్ బాబుతో రౌడీ సినిమా తీశారు, అది బాగుంటుంది. రామ్ గోపాల్ వర్మ సినిమాలు మొత్తంలోన అదే last cinema, Ram Gopal Varma mark కనిపించిన సినిమా. ఆ తర్వాత అన్ని చిల్లర సినిమాలే.
పనికిమాలిన సినిమాలే. సో ఆయన ప్రముఖ దర్శకుడు కాదు, చిల్లర దర్శకుడు అనొచ్చు. తర్వాత దివ్యాంగుణ్ణి వదలను పోయిను, పచ్చ బ్యాచ్ ఫిర్యాదులతో రంగంలోకి పోలీసులు, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కొనసాగుతున్న కేసుల పరంపర. జనసేన నేత ఫిర్యాదుతో సినీ నటుడు పోసానిపైన కేసు నమోదు. నేడు బడ్జెట్పై వైఎస్ జగన్ మీడియా సమావేశం. ఎమ్మెల్యేలు బడ్జెట్పై అవగాహన పెంచుకోవాలి, పబ్లిక్ గవర్నెన్స్లో ఎమ్మెల్యేలను భాగస్వాములు చేస్తాం, శిక్షణ కార్యక్రమంలో సీఎం జగన్ చంద్ర సీఎం చంద్రబాబు సూచన. బడ్జెట్పై పీఆర్ఎస్ లెజిస్లేటివ్ రీసెర్చ్ సంస్థ ప్రజెంటేషన్. మంచిది. సో ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారు, మెజిస్ట్రేట్ ఎదుట పోలీసులపై వర్రా రవీంద్రారెడ్డి వాంగ్మూలం. ఓకే. పోలీసులపై ప్రైవేట్ కేసులు వేస్తా, నా భర్తను రాజమండ్రి సీఐ దారుణంగా కొట్టారు, చెప్పనివి కూడా చెప్పినట్టు రాసి సంతకాలు పెట్టించుకున్నారు, ఇంటూరు రవికిరణ్ భార్య సుజనా వెల్లడి. రాష్ట్రంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది, సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. జాతీయ వాళ్ళకు వీలైతే అందులో తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బూతులు పో చూపించండి, వైసీపీ వాళ్ళు పోస్ట్ చేసిన బూత్ పోస్టులు ఉన్నాయి కదా, అవి చూపించండి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళకి ఈ ఫిర్యాదులతో పాటు. ఇప్పుడు వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. ఇంకా బాబు పవర్ఫుల్ సీఎం, అది మళ్ళీ చెప్తాలే, ఇందాక చెప్పుకున్నాం. తర్వాత యురేనియంకు బ్రేక్, కర్నూలు జిల్లాలో బోర్ల తవ్వకాల ప్రక్రియ నిలిపివేత, ఇకపై ఏ విధంగానూ ముందుకెళ్ళొద్దు, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. మంచిది. సో కడప జిల్లాలో యురేనియం తవ్వకాల వలన కొన్ని గ్రామాలు చాలా ఇబ్బందులు పడ్డాయి, సుదీర్ఘ దీర్ఘకాల రోగాలు వచ్చాయి. సో ఆ ఎఫెక్ట్ కర్నూలు జిల్లాలో కూడా వస్తుందనే భయంతో అక్కడ చంద్రబాబు గారు ఆపించారు. సైతాన్ సైన్యానికి నేత జగన్, నాపై తప్పుడు ప్రచారం చేయించింది అతనే. సరే మళ్ళీ మాట్లాడదామమ్మా, కంగారు పడద్దు. పెద్దిరెడ్డి చెప్పారని కట్టబెట్టారు, ఆయన సన్నిహితుల సంస్థకే కాంట్రాక్ట్, అడ్డగోలుగా సోలార్ రూఫ్ టాప్ టెండర్లు, పదిహేను శాతం లెస్కు వేసిన బిడ్డర్కు రిక్తహస్తం, ఎనిమిదిన్నర శాతం లెస్కు వేసిన సంస్థకు అప్పగింత, అది నకిలీ సర్టిఫికేట్తో అమరావతి స్మార్ట్ సిటీ కార్పొరేషన్లో మాజీ మంత్రి హవా. పెద్దిరెడ్డి గారి అనుచరులకే ఇప్పటికి కాంట్రాక్ట్లు ఇస్తున్నారంట. మాజీ మంత్రి గారికి ఇప్పటికీ కూడా హవా ఉందంట. ఏమి డబ్బుతో పనండి, ఆడి పార్టీ కాదు ఇంపార్టెంట్, డబ్బు ఇంపార్టెంట్. వాడు ఏ పార్టీ అయినా సరే ఎంత లంచం ఇస్తున్నాడు అనేది మెయిన్, ఎంత కమిషన్ ఇస్తున్నాడు అనేది మెయిన్. డబ్బులకి ఏం తెలుసు పార్టీ? డబ్బులకి ఏమైనా రాజకీయ పార్టీలు రంగులు ఉంటాయా? ఉండవు కదా, డబ్బులే మాట్లాడతాయన్నీ. దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ లైసెన్స్ రద్దు, బ్యాంకింగ్ కార్యకలాపాలు నిలిపివేసిన ఆర్బీఐ, ఐదు లక్షల లోపు వారికి పూర్తి చెల్లింపులు, ఆపై ఎంత ఇచ్చినా ఎంత వేసినా ఇచ్చేది ఐదు లక్షలే. ఓకే. అవినీతి ద్వారం మూత, అక్రమాల అడ్డాగా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి రొయ్యల ఫ్యాక్టరీ, రొయ్యల ఎగుమతి యూనిట్లో భారీ ఉల్లంఘనలు గుర్తింపు, వ్యర్థ జలాలు నేరుగా పంట కాలువలు డ్రైనేజీల్లోకి విడుదల, కాలుష్య నివారణకు గ్రీన్ బెల్ట్ నిర్వహించాల్సి ఉన్న బేఖాతరు.
అక్రమాలు సరిదిద్దుకోవాలని గడువు ఇచ్చినా లెక్క చేయని వైనం. దీంతో ఫ్యాక్టరీని నిలిపివేస్తూ పీసీబీ ఆదేశాలు. ఏమీ లేదు, ఒక రెండు నెలల్లో ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేస్తారు, ఎవరికి సర్దుబాటు చేయాల్సిన వాళ్ళకి సర్దుబాటు చేస్తారు, మళ్ళీ ఓపెన్ చేస్తారు. డేట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒక రెండు మూడు నెలల తర్వాత ఇది ఓపెన్ అయిపోద్ది. ఎందుకు ఓపెన్ అయింది అనేది ఎవరు అడగకూడదు. అలాగే కాకినాడ రేషన్ బియ్యం చూడండి, అప్పట్లో హడావిడి చేశారు కదా, ఇప్పుడు ఏం లేదుగా, అలాగే ఉంటాయి అన్నీ. ఉత్తుత్తి హడావిడులు ఎక్కువ. చెప్పానుగా, పైసామే పరమాత్మ. ఏ స్థాయిలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా సరే డబ్బులు అది ఇది మాట్లాడతాయి, డబ్బే మాట్లాడుతుంది ఇప్పుడు రాజకీయంలో. తర్వాత రిలయన్స్ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడుల అంశాన్ని వీళ్ళు బ్యానర్లో వేశారు ఆంధ్రప్రభలో. అసలు సాక్షిలో వార్త రాశారా? రిలయన్స్ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు రాశారా సాక్షిలో ఎక్కడైనా? రాయంగా మనం రాయరు, రాస్తే అట్లా. ఇక్కడ రాశారు, రాష్ట్రంలో రిలయన్స్ ఎనర్జీ బయోగ్యాస్ ప్లాంట్లో అరవై ఐదు వేల కోట్లతో ఐదు ఈ ఏడాది ఫిబ్రవరిలో ఎనిమిది ప్లాంట్లకు శంకుస్థాపన చేసిన అప్పటి సీఎం జగన్. దీనికి పునాది పడింది వైఎస్ జగన్ సర్కార్లోనే. ఎస్, యాక్చువల్లీ రాయకపోదురు, కానీ జగన్మోహన్ రెడ్డి గారితోనే జరిగిందని రాయడానికి, దీన్ని కూడా వాళ్ళ క్రెడిట్లో వేసుకోవడానికి రాశారనమాట. మరి మనకు తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చేశారో ఏంటో నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంఓయూలు చేసినట్టు కూడా నాకైతే తెలియదు. ఉంటే నాకేమైనా ఫోటోలు ఉంటే పంపించండి, జగన్మోహన్ రెడ్డి గారితో ఎంఓయూలు జరిగాయి ఆయనే చేశారని. ఇసుక మద్యం జోలికి వెళ్ళొద్దు, కానీ వెళ్తారు. ఇది ఈయన రోజు చెప్పడమే చంద్రబాబు గారికి, ఇసుక మద్యం జోలికి వెళ్ళొద్దని ఈయన ఇలాగే చెప్తాడు, వాళ్ళు అలాగే వెళ్తారు. తర్వాత డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు, క్వశ్చన్ మార్క్ అవసరంలా, కన్ఫర్మ్. అమరావతి చేయూత ముందుకు వస్తున్న కేంద్ర సంస్థలు, ప్రపంచ బ్యాంక్ ఒప్పందాల్లో కీలక అంశాలు, సామాజిక ఆర్థిక అభివృద్ధి అంశాలకే కీలకం, తొలి తొలి విడత మాస్టర్ ప్లాన్ అభివృద్ధి కసరత్తు. బాగుంది. గ్రామాల్లో బెల్ట్ చిచ్చు, షాపులకు రాజకీయ రంగులు, బెల్ట్ వ్యవహారంలో చక్రం తిప్పుతున్న పోలీసులు, మామూలు తీసుకుంటూనే మరోవైపు బెదిరింపులు. మద్యం దుకాణానికి నెలకు లక్ష, బెల్ట్ షాపునకు రెండు లక్షలు. ఎక్సైజ్ అధికారులది దండకాల దారి, కొన్ని షాపులకు పచ్చ జెండా, మరికొన్నింటిపై ఉక్కుపాదం. ప్రభుత్వ నిబంధనలకు అడుగడుగునా తూట్లు. ఇది ప్రైవేటు మద్యం షాపులు నిర్వహిస్తే ఎక్సైజ్ వాళ్ళకు పండగ. నెలకి ఒక్క సిఐ స్థాయి అధికారికి అయితే నెలకు పది లక్షలు వస్తుంది ఎక్సైజ్లో. కానిస్టేబుల్ లెవెల్ అయితే నెలకి లక్ష లక్షన్నర వరకు వస్తుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అంత భారీగా మామూళ్ళు ఉంటాయి. ప్రైవేటు షాపులు మద్యం దుకాణం నిర్వహిస్తే వాళ్ళకి అది ప్రయోజనం. సజ్జల భార్గవ్పై లుకౌట్ నోటీసులు, ఇది ఇందాక చదువుకున్నాం. తర్వాత దారుణం, ఏడేళ్ల చిన్నారిపై అత్యాచారం, నంద్యాల జిల్లా కొలుమూలపల్లిలో ఘటన, నిందితుడిపై పోక్సో కేసు. ఇవి ఇంకా తగ్గడం లేదు, పెరుగుతూనే ఉన్నాయి. ఏమవుతుందో ఏం అర్థం కావట్లే. రాష్ట్రంలో పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నమాట.
సో ఇదండి నాలుగు పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. మరిన్ని కీలకమైన అంశాలతో మళ్ళీ మనం మాట్లాడదాం. సో ఇదైతే సీరియస్గా తీసుకోమంటారా లేదా అనేది మీరే ఒకసారి చెప్పండి. ఎందుకంటే మనం అంటే నేను ట్విట్టర్ వాడడం మానేశానులే, ట్విట్టర్ మీద ఇంక చిరాకు వచ్చింది. సో కావాలని ట్రోల్ చేస్తున్నారని అర్థమైంది. సో అంటే ఇమ్మెచ్యూరిటీ, సబ్జెక్ట్ తెలీదు, విషయం తెలీదు, నేను చేస్తున్న వీడియోల యొక్క సబ్జెక్ట్ కూడా తెలియదు, ఏదో ఒక చిన్న ముక్క కట్ చేసి దాన్ని ట్రోల్ చేస్తున్నారు. సో దాన్ని నేను దానికి నేను సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉంటే నీకే మంచిది, నువ్వు హిట్ లిస్ట్లో ఉన్నావు అనడం కొంచెం నాకు ఎందుకో తేడా అనిపించింది. సరే, ఇది సీరియస్గా తీసుకోవట్లేదు కానీ చూద్దాం. Thank you.